అందరికీ నమస్కారం. భాగవతం నుంచి ఒక పద్యం. పంచబాణుని నీరు చేసిన భర్గుని తన విల్లు వర్జించి మూర్ఛిల చేయజాలు విశేషహాస విలోకనోదంచితాకృతులయ్యు కాంతలు దంభచేష్టల మాధవున్ చెంచలింపగ చేయనేమియు చాలరైరి బుధోత్తమా. కురుక్షేత్ర సంగ్రామం పూర్తి అయిన తరువాత శ్రీకృష్ణుడు ద్వారకా నగరానికి చేరుకుంటాడు. అంతఃపురంలో అడుగు పెట్టగానే కాంతలందరూ కూడా వారి వారి శృంగార చేష్టలతో శ్రీకృష్ణుని మనసును చెలింపచేయాలని అనుకుంటున్నప్పుడు ఆ విషయాన్ని వివరిస్తూ సూతుడు శౌనకాది మహామునులకు ఈ విషయాన్ని చెప్తున్నాడు. మన్మథుణ్ణి బూడిద చేసిన శంకరుణ్ణి కూడా మనస్సును చెలింపచేయగలిగినటువంటి అందగత్తెలు అయిన ఆ శ్రీకృష్ణుని భార్యలు తమ శృంగార చేష్టలతో శ్రీకృష్ణుని మనసును చంచలింప చేయలేకపోయారు.